Bhakthi T V ప్రేక్షకులకు నమస్కారం. కోటి దీపోత్సవ వేదికపై అంగరంగ వైభవంగా జరిగిన కళ్యాణాలను, ఆ పరిణయ మహోత్సవ విశేషాలను మీకు అందించే కోటి దీపోత్సవం కళ్యాణ వైభోగం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. కోటి దీపోత్సవ కార్యక్రమంలో జరిగే కళ్యాణ ఘట్టం అత్యంత కమనీయమైనది. ప్రముఖ క్షేత్రాల నుంచి తరలివచ్చే మహిమాన్విత విగ్రహాలతో అక్కడి అర్చకులు, వేద పండితులతో జరిపించిన కళ్యాణాలు భక్తుల్ని విశేషంగా అలరించాయి. కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని కార్తీక రెండో సోమవారం వేళ కోటి దీపోత్సవం ఏడో రోజున నిర్వహించిన విశేష కళ్యాణాలను భక్తులు ఎప్పటికీ మర్చిపోలేరు. జ్యోతిర్లింగ క్షేత్రమైన శ్రీశైలం కళ్యాణంతో పాటు మహాశివుడు వివిధ అంశాలకు ప్రతీక వివిధ క్షేత్రాల నుంచి తరలివచ్చిన కళ్యాణమూర్తుల పరిణయ ఘట్టం అద్భుతంగా సాగింది. తొలుత చెరువుగట్టు, బొంతపల్లి, కొమరవెల్లి, ఐనవోలు క్షేత్రాల నుంచి తరలివచ్చిన శివయ్య రూపాల కళ్యాణ ఘట్టం కమనీయంగా జరిగింది. ఆ క్షేత్రాల నుంచి విచ్చేసిన వేద పండితులు, అర్చకులు స్వయంగా ఆ కళ్యాణాలను నిర్వహించారు. ఆ తర్వాత మహాపుణ్యక్షేత్రం శ్రీశైలం నుంచి విచ్చేసిన భ్రమరాంబ మల్లికార్జున స్వాముల కళ్యాణం అపూర్వంగా జరిగింది. శ్రీశైలం నుంచి విచ్చేసిన అర్చక వరేణ్యులు, వేద పండితులు ఈ కళ్యాణ ఘట్టాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. వేలాది మంది భక్తులు ఈ కళ్యాణంలో తమ గోత్ర నామాలతో పూజలు చేయించుకుని స్వామివారి కళ్యాణంలో పాల్గొని పునీతులయ్యారు.
అష్టాదశ శక్తిపీఠం, ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం, శ్రీశైల క్షేత్ర అధిదేవతలు భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి వారి విశేష కళ్యాణ ఉత్సవాన్ని ప్రారంభించవలసిందిగా శ్రీశైల క్షేత్రం నుంచి విచ్చేసిన అర్చక వరేణ్యులకు మనవి.
ఓం దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతి. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ ఉమామహేశ్వరాభ్యా నమః. శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః. శ్రీ వాణీ హిరణ్యగర్భాభ్యా నమః. శ్రీ సచీబృందరాభ్యా నమః. శ్రీ అరుంధతే ప్రతిష్టాభ్యా నమః. శ్రీ స్వాహ వైశ్వానరాభ్యా నమః. శ్రీశైలనాథాయ నమః శివాయ.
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 ఇప్పుడు స్వామి అమ్మవార్లకి కంకణ యజ్ఞోపవీతాలు అలంకరిస్తారు, చూసి నమస్కారం చేసుకోండి. ఓం విశ్వేత్తావేశవ ప్రవాచ్యాయ చ కర్థమగవన్ ఇంద్రసున్వదే.
పరమ పవిత్రమైన కంకణ ధారణ జరుగుతుంది. అందరూ నమస్కారం చేసుకోండి. రెండు చేతులు పైకెత్తి కరతాళ ధ్వనులు చేయండి.
దక్షిణహస్తే కంకణం పత్నియాద్ కంకణధార ముహూర్తస్య ముహూర్తో అస్తు. దేవయోః ఆచమ్య. యజ్ఞోపవీతం
పరమ పవిత్రమైన యజ్ఞోపవీతం దర్శనమిస్తుంది. అందరూ కళ్ళకద్దుకోండి. శ్రీశైల మల్లికార్జున స్వామికి, శ్రీశైల మల్లికార్జున స్వామికి, భ్రమరాంబ మాతాకి.
యజ్ఞోపవీతధార ముహూర్తస్య ముహూర్తో అస్తు. దేవయోః
యజ్ఞోపవీత ధారణ జరుగుతోంది. రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతాళ ధ్వనులు చేస్తూ ఉండండి. శ్రీశైల మల్లికార్జున స్వామికి జై జై భ్రమరాంబ మాతాకి.
దేవయోః వరాజమ్యా మల్లికార్జున స్వామ్యార్థం భ్రమరాంబాదేవ వృణీద్విసప్తర్షీం సంప్రార్థ్య కశ్యపాత్ర భరద్వాజ విశ్వామిత్రాన్ సగౌతమాః అరుంధదేవ తిష్టవదనామదగ్నం పదామ్యహం. అఖిల భువనాదేశ్వరాయ శ్రీమశ్రీశైల మహాక్షేత్ర నివాసాయ శ్రీమన్మల్లికార్జున స్వామి శర్మణే వరాయ. చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. పరానంద చిదాకాశ పరవాసుదేవ గోత్రోద్భవస్య ఆపఃపాదావనేజనేర్దిశం తన్నాశయంతు మే అస్మిన్ కులే బ్రహ్మవర్చససానే. నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణితాయ చ జగద్దితాయ శివాయ శంకరాయ నమో నమః. ఓం నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ
త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ
సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమః సోమాయ చ రుద్రాయ చ చారుణాయ చ నమః శృంగాయ చ పశుపతయే
నమస్తామ్రాయ చ నమః ఉగ్రాయ చ భీమాయ చ
నమో అగ్రే వదాయ చ దూరే వదాయ చ నమో
హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ
నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. యో రుద్రో అగ్నవ్యో అప్సుయ వోషధీషు యో రుద్రో విశ్వా భువనా వివేశ తస్మై రుద్రాయ నమో అస్తు. మయి మహో మయి యశో మయి ఇంద్రియం వీర్యం త్రయే విద్యాయే యామాగ్నిమాభ్యాం మంత్రాభ్యాం వరో మధుపర్కమభిమంత్ర్య త్రయే విద్యాయ యశోచితో యశోచి బ్రహ్మణో దీప్తిరసి పరిత్వా గర్వణోగర ఇమా భవంతు విశ్వతః వృద్ధాయ మనువృద్ధయో దుష్టా భవంతు దుష్టయः ఆశాశానాసూమ్రసం రసాగం
వీర్యం
యాం సౌభాగ్యం తనోం.
సౌభాగ్యం తనో
ఓం బృహత్సామఛత్రభృద్వృద్ధవృష్ణ్యం దృష్టభోజశుభితముగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాదేన సగరేణ రక్షా
ఇవం వస్త్రాణి వసావసాదేవో రక్షిద్రానవాహదర్గాః అవాదిరతమృతాని విశ్వరతేన మిత్రావరుణాసదేధే సుమంగళీరియం వధూరిమాగం సమేతమస్యత.
మండవాదర్గా అవాదరతమృతాన విశ్వరతేన మిత్రావరుణాసదేధే సుమంగళేరియం వధూరిమాగో సమేతమస్యత.
ఓం శుభకేశర ఆరోహ శోభయంతే ముఖం మమ ముఖగో శమమ శోభయ భూయాగం సంచ భగం కురు యామాహర జమదగ్ని శ్రద్ధాయై కామాయాన్యై ఇమాం తాపపి నక్కేహం భగేన సహ వర్చస శుభిగాధారణ ముహూర్త సుముహూర్తో అస్తు.
పరమ పవిత్రమైన బాసికములు దర్శనమిస్తున్నాయి. అందరూ కళ్ళకద్దుకోండి. భ్రమరాంబా మాతాకి, శ్రీశైల మల్లికార్జున స్వామికి. భాసిక ధారణ జరుగుతోంది. రెండు చేతులు పైకెత్తి కరతాళ ధ్వనులు చేస్తూ ఉండాలి.
శ్రీశైలనాథాయ నమః శివాయ.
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 తదో వధూవరయోర్మధ్యే ప్రచ్ఛన్నపటనమాపద్వాద్. ఓం సకల జగదానందకారణాయ ఆదో కన్యాదానకాలే మహాసంకల్ప మంత్రపఠనం కరిష్యే. ఓం అస్య శ్రీమదాదిదేవస్య భగవతః సచ్చిదానంద విగ్రహస్య పరబ్రహ్మణః సకల జగదుపాదాన భూత విరాట్ రూపాధిష్ఠిత సలసద్విలక్షణ ప్రపంచ వాక్యాభ్యంతర పరిపూర్ణస్య ప్రతిపాదయావతి స్వస్తి దాదా ధర్మార్థ కామేషు త్రయైషా నాది చరితామితి ఈశ్వర సృష్ట్యా జపేద్ సగూఢ జీరగాన్ సంపూజ్య సగూఢ జీరగాన్ ధారయేద్. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత
పరమ పవిత్రమైన జీలకర్ర బెల్లం
ధారయతాం
ధ్రువం.
దర్శనమిస్తోంది. అందరూ దర్శనం చేసుకోండి, కళ్ళకద్దుకోండి. శ్రీశైల క్షేత్రం నుంచే పరమ పవిత్రమైనటువంటి జ్యోతిర్లింగం శ్రీశైల మల్లికార్జున స్వామి శక్తిపీఠంగా విరాజిల్లుతున్నటువంటి ఆ జగన్మాత భ్రమరాంబిక అమ్మవారు, ఆ దేవీ దేవేరుల యొక్క దివ్య భవ్య కళ్యాణ మహోత్సవం కార్తీక సోమవారం పౌర్ణమి వేళ మనందరం అందరి సమక్షంలో జరుగుతోంది. అందరూ నమస్కారం చేసుకోండి.
పరమ పవిత్రమైన జీలకర్ర బెల్లాన్ని అందరూ కళ్ళకద్దుకోండి. శ్రీశైల మల్లికార్జున స్వామికి, భ్రమరాంబా మాతాకి.
జై జై.
పరమ పవిత్రమైన జీలకర్ర బెల్లం దర్శనమిస్తోంది. అందరూ నమస్కారం చేసుకోండి.
ఓం ధ్రువందే
ధ్రువంతే రాజా వరుణో
రాజా వరుణ రెండు చేతులు పైకెత్తి కరతాళ ధ్వనులు చేస్తూ ఉండాలి.
యా వరుణా ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత ధ్రువం.
సుముహూర్తం జరుగుతోంది. ధారయతాం ధ్రువం.
ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవ అతిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః.
తస్మై దేవాదిబ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః.
సగూఢజీర్ఘాచారముహూర్తస్సు ముహూర్తోస్తు ఇద సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూలితా ఫలసిద్ధిరస్తు.
గ్రహణమత్యంత అనుకూల్యతా బలసిద్ధిరస్తు.
తదంగత్వేన లగ్నాష్టకాన్ పఠిత్వా ఓం శ్రీమన్మోదగంతపాశపురుషం హస్తేశ్చతుర్భీయతో భక్తానామఖిలేష్టకార్యవలస శ్రీ సిద్ధి విఘ్నేశ్వరః శుద్ధస్వనిభ ప్రసన్నవదన కృష్ణాజినాలంకృతో గౌరీ గర్భసమభూతాం కుర్యాత్ సదా మంగళం. సావధానా సముహూర్తే సావధానా సముహూర్తే సావధాన. ఈశార్ధాంగ నివాసనే పశుపతే రానంద సంవర్ధిని కళ్యాణీ గిరినాయక ప్రియసుతా గౌరీ భవానీ శివ శ్రీ పంచాక్షర మంత్రపాఠ నిరత కాత్యాయని పావని శైవానందమయా కృత సభవతాం కుర్యాత్ సదా మంగళం.
శ్రీశైల మల్లికార్జున స్వామికి, భ్రమరాంబా మాతాకి. హారతి కళ్ళకద్దుకోండి అందరూ కూడా.
సావధానా సుముహూర్తే సావధానా సుముహూర్తే సావధాన.
ముహూర్తే సావధాన సులగ్నే సావధాన.
శ్రీకంఠానల నేత్ర సంభవల సత్కోప ప్రతాపోద్భవ సూరస్థామస దక్షయజ్ఞ సమయే నిర్జిత్య దక్షం సురాన్ శౌర్యేణావృత దివ్య శస్త్ర విజయ శ్రీ వీరభద్రేశ్వర కళ్యాణోత్సవ తత్పరస్స భవతాం కుర్యాత్ సదా మంగళం. సావధానా సుముహూర్తే సావధానా సులగ్నే సావధాన సేనానుస్వరపూజితాంగ్రిగల శ్రీకార్తికేయాక్వయ సూరస్థామసతారకాదిధనుజో దీర్ఘ ప్రతాపో మహాన్ శ్రీ గౌరీ హృదయా ననాంబుజనికా సానంద సంవర్ధిత.
ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి అధవ్యాసానేతి ఏకధా బ్రహ్మణోపహరతి
ఓం హిరణ్యపాత్రం మధవా పూర్ణం దదాతి అధవ్యాసానేతి ఏకదా బ్రహ్మణః పారతి ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి.
ఏకదైవ యజమానాయుస్తేజో దధాతి.
పార్వతీపతయే
పార్వతీపతయే హర
హర హర మహాదేవ.
హర హర మహాదేవ
నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాసన తర్పయామి.
మా అందరూ హారతి కళ్ళకద్దుకోండి.
నమస్కరోమి. హర నమ పార్వతే పతయే హర హర మహాదేవ.
హర హర మహాదేవ.
శ్రీశైల మల్లికార్జున స్వామికి, భ్రమరాంబా మాతాకి.
జై జై.
అందరూ హారతి కళ్ళకద్దుకోండమ్మా.
పరమ పవిత్రమైన మహావిశేషమైన మంగళసూత్రములు మనందరికీ దర్శనమిస్తున్నాయి. కళ్ళారా తిలకించండి, చేతులారా నమస్కారం చేసుకోండి, కళ్ళకద్దుకోండి ఐదు మార్లు. ఆ అమ్మవారి యొక్క పరమ పవిత్రమైన మాంగళ్యం శ్రీశైల భ్రమరాంబ శక్తిపీఠం అక్కడి నుంచే విచ్చేసి అక్కడి నుంచి వచ్చినటువంటి పండితుల చేత ఆ యొక్క కళ్యాణ తంతు జరపబడుతోంది. అందరూ తిలకించి నమస్కారం చేసుకోండి. జై జై భ్రమరాంబ మాతాకి.
అందరూ కూడా చెప్పండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
ఓం మాంగళ్యం తంతునానేన
మీ మాంగళ్యములను కూడా కళ్ళకద్దుకోండి. అమ్మవారి మాంగళ్య
లోకరక్షణ
లోకరక్షణ
బల్యం బలం మీ అందరికీ అందుతుంది.
హేతునా
రెండు చేతులు
కంఠే
కంఠే బధ్నామి
పైకెత్తి కరతాళ ధ్వనులు చేస్తూ
బధ్నామి సుభగే
సుభగే తం జీవ
ఉండాలి.
సంజీవ శరదాం శతం.
శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్తో అస్తు.
ముహూర్త సుముహూర్తో అస్తు. శ్రీశైల మల్లికార్జున భగవానికి, భ్రమరాంబ మాతాకి, శ్రీశైల మల్లికార్జున స్వామికి.
జై జై జై.
భ్రమర కుంతల చేయి పట్టినాడిదిగో, మల్లె వన్నియవాడు మల్లికార్జునుడు. సీతాకి తానుగా శ్రీగిరికి వచ్చి కన్యనిడ శంభునకు కలిరి వేలుపులు, కన్యనిడ శంభునకు కలిరి వేలుపులు. పార్వతీ శంకరుల పరిణయపు శోభ పరుడు కడలునికి శ్రీ పర్వతము పైన. సీతాకి తానుగా శ్రీగిరికి వచ్చి పార్వతీ
మధవ్యాసానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి.
ఏకధా బ్రహ్మణ ఉపహరతి ఏకధైవ యజమానాయుస్తేజో దధాతి.
నీరాజనం దర్శయామి, నీరాజనానంతరం శుద్ధాంతరం సమర్పయామి.
ఆనందకర్పూరమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనాంతర ఆచమనీయం సమర్పయామి.
నమస్కరోమి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
హర హర మహాదేవ
ఓం సర్వో why రుద్రస్తస్మై రుద్రాయ నమో అస్తు.
నమోస్తు.
పురుషో వై రుద్రస్తన్మోహో నమో నమః. విశ్వం భూతం భువనం చిత్రం బహుదా జాతం జాయమానం జయతో
భూతం భువనం చిత్రం బహుధా జాతం జాయమానం జయదో
మా అందరూ హారతి కళ్ళకద్దుకోండి.
సర్వోకేషు
సర్వోక్కేషు
శ్రీశైల
రుద్రస్తస్మై
రుద్రస్తస్మై రుద్రాయ
మల్లికార్జున స్వామికి,
రుద్రాయ నమో అస్తు.
నమోస్తు.
కద్రుద్రాయ ప్రజేతసే మీడుష్టమయ ఉచే
భ్రమరాంబా మాతాకి.
ఓజే మనంతమగో హృదే గౌరీమిమాయ సలిలాని నక్షత్రే సపదే ద్విపదే చ అష్టాపదే నవపదే.
వసంతమగో హృదే. సర్వోకేషు రుద్రస్తస్మై రుద్రాయ నమో అస్తు.
చూశారుగా కార్తీక పౌర్ణమి వేళ జరిగిన పంచశైవ క్షేత్రాల కళ్యాణాలను. ఇది ఇవాల్టి కోటి దీపోత్సవం కళ్యాణ వైభోగం కార్యక్రమం.